ఇక మీద మీరు కాలేజీలకి, డిగ్రీ కాలేజీలు లేకపోతే పీజీ కాలేజీల్లో అటెండెన్స్ మాత్రం మీరు తంబుతోనో లేకపోతే సిగ్నేచర్తో ఉండదు. రాబోయే రోజులన్నీ కూడా ఫేషియల్ అటెండెన్సే. ఎస్, ఇటీవల జరిగినటువంటి సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆశించింది, అలాగే అధికారులకు సూచించింది కూడా ఒకటే. రానున్న రోజుల్లో అన్ని యూనివర్సిటీస్, డిగ్రీ అండ్ పీజీ కాలేజీస్లో అధికారులు టీచింగ్ are non టీచింగ్తో పాటు స్టూడెంట్స్ అందరూ కూడా A to Z ఒక డిగ్రీ కాలేజీలో స్టాఫ్ మొత్తం కూడా ఫేషియల్ అటెండెన్సే ఉండాల్సిందే. తంబ్ అండ్ సిగ్నేచర్స్ చేస్తే మాత్రం అవి చల్లవు. ఇక మీద తెలంగాణలో అన్ని విద్యా సంస్థల్లోనూ ఈ ఫేషియల్ అటెండెన్స్ని తీసుకురాబోతున్నారు. దీంతో పారదర్శకతతో పాటు పూర్తి స్థాయి అటెండెన్స్ 100% స్టూడెంట్స్ అటెండెన్స్తో పాటు అటు స్టాఫ్ అటెండెన్స్ను కూడా మనం సర్దుబాటు చేయగలిగిన వాళ్ళం అవుతామంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. సో త్వరలోనే అన్ని కాలేజీ, అది డిగ్రీ కాలేజీ అయినా సరే, పీజీ కాలేజెస్ అయినా ఏవైనా సరే, స్కూల్స్, కొన్ని కొన్ని సంస్థల్లో ఇప్పటికే విద్యా సంస్థల్లో ఈ ఫేషియల్ అటెండెన్స్ ఉంది. ఇక మీద అన్ని విద్యా సంస్థల్లో కూడా ఈ ఫేషియల్ అటెండెన్స్ రాబోతోంది.